Pushpa two cinema release సందర్భంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో మహిళ మృతి ఘటన తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపిన సంగతి తెలిసిందే. హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షోకి అల్లు అర్జున్ రావడంతో ఫ్యాన్స్ భారీగా వచ్చారు. దీంతో థియేటర్కి ముందు తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో రేవతి అనేటువంటి మహిళ మృతి చెందింది. ఈ ఘటనలో ఇటీవల అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యి చంచల్గూడ జైలుకు కూడా వెళ్లారు. మరుసటి రోజు ఉదయమే బన్నీ మధ్యంతర బెయిల్ మీద బయటకు వచ్చారు. అయితే తాజాగా ఈ కేసులో అల్లు అర్జున్ కి మరో షాక్ తగలనుంది. అల్లు అర్జున్ మధ్యంతర బెయిల్ ని రద్దు చేయాలని పోలీసులు హైకోర్టులో పిటిషన్ వేయబోతున్నట్టు తాజా సమాచారం బయటకు వచ్చింది. కాగా సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అరెస్ట్ అయ్యి నైట్ మొత్తం జైల్లో ఉన్న అల్లు అర్జున్ కి నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన సంగతి తెలిసిందే. అదే రోజు జరిగినటువంటి క్వాష్ పిటిషన్ యొక్క హీరింగ్ లో అల్లు అర్జున్ ని బెయిల్ ఇంటరం బెయిల్ అనేది ఇవ్వడం జరిగింది. అల్లు అర్జున్ కి ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్ ని రద్దు చేయాలంటూ తెలంగాణ పోలీసులు హైకోర్టులో అప్పీల్ చేయనున్నట్టుగా సమాచారం. దీనికోసం ఇప్పటికే న్యాయ నిపుణుల సలహాలు సూచనలు తీసుకుంటున్నారు. నాలుగు వారాల మధ్యంతర వ్యవధిలో మధ్యంతర బెయిల్ మీద బయటకు వచ్చిన అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ కోసం నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. ఎందుకంటే ముందు మధ్యంతర బెయిల్ రద్దు చేయాలని పోలీసులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అల్లు అర్జున్ కి బెయిల్ వచ్చిన సమయంలోనూ ఈ బెయిల్ మీద పీపీ అభ్యంతరం వ్యక్తం చేసిన సంగతి టీవీల్లో కూడా వచ్చింది. అప్పట్లోనే డివిజన్ బెంచ్ మీద అప్పీల్ చేస్తారని భావించిన నాలుగు రోజులు సమయం తీసుకుని అన్ని చక్కబెట్టుకుని అప్పీల్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. అల్లు అర్జున్ బెయిల్ తో అన్ని విషయాలు కొలిక్కి వచ్చినట్టు కనిపించినా ఇప్పుడు మళ్ళీ అంతే వేగంగా మళ్ళీ వ్యవహారం మొత్తం ఒకే తెర మీదకి బ్యాక్ టు పెవిలియన్ లాగా రావడంతో ఆయన నేరుగా మళ్ళీ చంచల్గూడ జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా అనే డిస్కషన్ కూడా ఫ్యాన్స్ మధ్య నడుస్తుంది. హైకోర్టు ఇచ్చినటువంటి సింగిల్ జడ్జి మధ్యంతర బెయిల్ కొట్టివేయాలని మరో పిటిషన్ పోలీసులు దాఖలు చేస్తున్నారు. దీని మీద ప్రస్తుతం పెను దుమారం చోటు చేసుకుంటున్నట్టు చెప్పుకోవచ్చు. మరోవైపు బెయిల్ ని కనుక కోర్టు కొట్టేస్తే అల్లు అర్జున్ మళ్ళీ పోలీసు అదుపులో తీసుకుంటారనే వార్తలు కూడా జోరుగా వస్తున్నాయి. ఈ క్రమంలో ప్రస్తుతం అల్లు అర్జున్ ఘటన మరోసారి వార్తలో నిలిచింది. ఇక సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట నేపథ్యంలో జరిగిన రేవతి అనే మహిళ చనిపోగా ఆమె కుమారుడు శ్రీతేజ్ మాత్రం సీరియస్ పరిస్థితుల్లో చికిత్స తీసుకున్నట్లుగా మనకు కనిపిస్తోంది.